రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీని వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చేపట్టిన రాస్తారోకోలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. రుణమాఫీ కాని రైతుల విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టి సారించి వారికి కూడా రుణమాఫీ అయ్యేలా చూడాలని కోరారు.
గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశం మేరకు మరి ఈరోజు యావత్ తెలంగాణ అంతా కూడా ప్రత్యేకంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం చేసుకోవడం జరుగుతున్నది. ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చిందో ఆ హామీలను మాత్రమే అమలు చేయమంటుంది తప్ప వేరే మేమేం మాట్లాడలేము. మీరు ఏమన్నారు? నైన్త్ డిసెంబర్ రోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతాంగానికి చేస్తాము అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు ఒక్కసారి కనుక మనం లెక్క చూసుకుంటే ఆ రోజు నలభై చాలా గొప్ప వ్యక్తి కనుక ఏదుంటే వారం రోజుల లోపల, ఈ నెల ఆఖరు లోపల మీరు గౌరవెల్లి ప్రాజెక్ట్ లోపల నీళ్లు వదలాలి అని చెప్పి మేము కోరుతున్నాం. మహిళలకు మహిళలకు ఫ్రీ బస్సు అని పెట్టిండ్రు పెట్టిండ్రా? మన రాష్ట్ర ప్రభుత్వం మన మంత్రే కదా దానికి మంత్రి. నేను మంత్రి గారిని కోరినా ఇదివరకే, మీరు ఫ్రీ బస్ అని పెట్టి సంతోషమయ్యా, కానీ బస్సులు పెంచండి అయ్యా అని చెప్పన్నా. పెంచిండ్రా? బస్సులు పెంచిరానా? ఏమన్నా పెరిగినా బస్సులు వస్తున్నా? ఏ మాత్రం పెరగలేదు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.